నమస్కారం, మీర్జా టెలివిజన్ కి స్వాగతం.
తొందర ఎంత తొందరగా సంవత్సరం గడిచిపోయిందేమో అనిపిస్తుంది. నాకు లక్ష్మణ్ సార్కి అనుబంధం ఏమంటే, ఎలక్షన్లు వచ్చినప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లు, ఒకసారి ఎంపీపీ ఎలక్షన్లప్పుడు దాదాపు ఇరవై రోజులు ఇరవై రోజులు నేను ఇంట్లోనే ఉన్నాను, వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. మరి అక్కడే ఉండి ఆడే భోంచేసి అక్కడి నుంచి మొత్తం పల్లెలంతా కూడా ఇక్కడ ప్రచారం చేసేవాళ్ళు. లక్ష్మణ్ సార్లు ఇంకో గొప్పతనం ఏమంటే, ఆయన ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయ సంఘ నాయకుడు అనే దానికంటే కూడా అందరికీ కమ్యూనిస్టు నాయకుడుగానే ఎక్కువ మందికి పరిచయం. కూడా కలుపుగోలుగా ఉండి అందరితో కూడా ఒక మంచి పేరు తెచ్చుకోవడము, అన్ని పార్టీల్లో కూడా ఒక గౌరవాన్ని సాధించుకోవడం అనేది అదేదో కొద్ది మందికే జరుగుతుంది. మరి లక్ష్మణ్ సార్ ఆ రకంగా అందరి యొక్క మన్ననలు పొందాడు. ఇక్కడ మన కళ్యాణదుర్గం ప్రాంతంలోనే కాకుండా మన ఆనుకొని ఉండే కర్ణాటక ప్రాంతంలో చెల్లికెర, పావగడ, తర్వాత చిత్రదుర్గ ఈ ప్రాంతాల్లో కూడా మన కామ్రేడ్స్ అందరితో కూడా సజీవ సంబంధాలు కలిగిన వాడు. ఆ రకంగా కూడా అక్కడ కూడా అందరికి కూడా ప్రీతిపాత్రుడయ్యారు. అలాంటి వాళ్ళని మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి నేను మిమ్మల్ని అందరూ కూడా కోరుతా ఉన్నాను. నేను అల్టిమేట్గా నేను ఒకటి మాత్రం ఇంతకుముందు రఘువీరారెడ్డి గారు చెప్పారు కాబట్టి నేను చెప్పదలుచుకున్నాను. అదేమంటే, ఓకే, రాజకీయంగా వేరు వేరు అభిప్రాయాలు, వేరు వేరు భేదాభిప్రాయాలు ఉండొచ్చు, అది వేరే విషయం, ఉండాలి కూడా. వేరు వేరు పార్టీలు అన్నప్పుడు వేరు వేరు విధానాలు కూడా ఉంటాయి. కానీ గర్వంగా చెప్పుకోగలం, భారతదేశ స్వాతంత్ర పోరాటంలో పాల్గొని వంద సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీలు భారతదేశంలో రెండే రెండు పార్టీలు ఉన్నాయి. ఒకటి భారత జాతీయ కాంగ్రెస్, రెండు భారత కమ్యూనిస్ట్ పార్టీ. పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరంలో నలభై ఏడులో స్వాతంత్రం రాకముందు నావికా తిరుగుబాటు జరిగింది. నావికా తిరుగుబాటు అంటే మామూలు తిరుగుబాటు కాదు, ఆయుధాలతో తిరుగుబాటు చేశారు వారు. తిరుగుబాటు చేసిన తర్వాత వాళ్ళ ఓడల పైన మూడు జెండాలు ఎగిరేశారు. ఒకటి కాంగ్రెస్ జెండా, రెండు కమ్యూనిస్ట్ జెండా, మూడు ముస్లిం లీగ్ జెండా.
కొన్ని హెల్త్ క్యాంప్ చేస్తున్నట్టు అప్పుడు రాలేకుండా పోయినా ఈ కుందుర్పికి సంబంధించి. రెండవసారి మా స్వామిను, మీ సర్పంచ్ వీళ్ళందరూ కూడా వచ్చి నన్ను ఈ గడినాడు కన్నడ దానికి పిలిచినారు. అప్పుడు నేను రాలేకుండా పోయినాను. వాళ్ళిద్దరూ నన్ను తిట్టుకుంటా ఉన్నారు, మేము పిలిచినప్పుడు రాలేదు ఈ పెద్ద మనిషి, ఇప్పుడు వచ్చినాడు అని. రాధాకృష్ణ ఎక్కడ ఉన్నావు కదా, నువ్వు చేసిన పని ఏమంటే వాళ్ళిద్దరితో నన్ను తిట్టిస్తున్నా.
రాధాకృష్ణ మిగిలినటువంటి కమ్యూనిస్ట్ పెద్దలందరూ కూడా వచ్చి నాలుగు రోజుల కింద వీళ్ళు వస్తున్నారు అని మా నరసింహ ఎక్కడున్నావు నువ్వు? నరసింహ ఎక్కడ అంటే ఇక్కడ ఉన్నాడు, మా ఊరు సర్పంచ్గా ఉన్నాడు, అతను మార్కెట్ యార్డ్ చైర్మన్గా కూడా చేసినాడు. అతను ఇట్లా మనం వెళ్ళాల్సి ఉంటుంది అని అన్నాడు. సరే మళ్ళీ వాళ్ళు వచ్చినారు, సరే వస్తాను పో అని చెప్పినాను. చాలా సంతోషం. కామ్రేడ్ లక్ష్మణ్ గారి గురించి వారు ఎంత నిబద్ధతతో, ఎంత నిస్వార్థంగా అటు రైతుల పట్ల కానీ, రైతు కూలీల పట్ల కానీ, రైతు సమస్యల పట్ల కానీ, ఉపాధ్యాయుల పట్ల, ఆ పేదరికం మీద ఒక యుద్ధాన్ని ఒక యుద్ధ రీతిలో దాన్ని ఎదుర్కొనేటువంటి దీనిలో ఏ విధంగా పోరాడినారు అనేటువంటి విషయాలు అతనితో కలిసి పనిచేసినటువంటి గిరిజమ్మ గారు కానీ మీరందరూ కూడా ఇందాక సెలవిచ్చినారు. ఇటువంటి వాళ్ళు గుర్తు చేసుకోవాలి మనం. నాకు కూడా మా నరసింహమూర్తి దారిలో వస్తూ వస్తూ నాకు ఒకటి రెండు మాటలు చెప్పింది ఏమంటే, ఇంట్లో పెద్ద కూతురు పెళ్లి చేయాలంటే ఏ తల్లి తండ్రి అయినా చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని, ఇంకా ఇద్దరు ముగ్గురు కూతుర్లు ఉన్నారు, లేక కొడుకున్నాడు, ఈ సంబంధం చాలా జాగ్రత్తగా చేయాలని ఆలోచన చేస్తారు. కానీ అట్లా కాకుండా ఆమె డాక్టర్ అరుణమ్మ కానీ లేక అంతకు మించి మనం అప్రిషియేట్ చేయాల్సింది లక్ష్మణ్ సార్ గారు. ఎన్నేళ్ళైందమ్మా పెళ్ళై మీకు? కాదు కాదు, నీకు ఇప్పుడు ఇరవై ఏళ్ళు ఏడు సంవత్సరాల క్రితం కులాంతర వివాహానికి ఒప్పుకోవడం లక్ష్మణ సార్ అనేటువంటిది సమానమైన విషయం కాదు, గొప్ప సాహసం అని చెప్పాలి. ఎందుకంటే అతను నలుగురు కూతుర్లు కొడుకు ఉండి కూడా ఆ రోజు చేశారు. అడిగిన నరసింహమూర్తిని ఎట్లా ఉన్నారు మా డాక్టర్ అమ్మ, వాళ్ళ కుటుంబం ఎట్లా ఉందంటే మనకంటే ఇంకా చాలా బాగున్నారు వాళ్ళు అని చెప్పినారు. అంటే ఆదర్శాల కోసం చేసిన వాడు కాదు వాడి పని.
అంటే వాటన్నిటి కూడా ఛేదించి ఒక మానవత్వమే ముఖ్యము, అబ్బాయి అమ్మాయి ఒప్పుకోవడమే ముఖ్యము అనేటువంటిది ఆ రోజు చేసినటువంటి తీరు నిజంగా అతన్ని చూసి మనం కూడా అంబేద్కర్ ఒక మాట చెప్పినారు, ఏర్పాటు కావాలి ఈ దేశంలో, కుల రహిత సమాజం ఏర్పాటు కావాలి. దానికి మూడు దశాబ్దాల క్రితమే కామ్రేడ్ లక్ష్మణ్ సారు దాన్ని పూనుకున్నారు. నిజంగా అతను అభినందనీయుడు. అదేవిధంగా కుటుంబ సభ్యులు, అమ్మ ఇక్కడనే కూర్చొని పోతున్నా, ఆయన ఎందుకు ఈ మాట వింటుంది, ఓ నన్ను ఎదురు చూసే కూర్చుంటాను. వీళ్ళందరూ కూడా సహకరించి చేయడం అనేటువంటి. ఇంకో రెండో మాట చెప్పాడు నరసింహమూర్తి నాకు, కూలోళ్ళు వస్తేనంట పని ఎంత చేస్తాము ఏమి అని అడిగే రకం కాదంట. అయ్యే వాళ్ళకు ఏ బాగా చెమటికిమిటి వచ్చింది అని చెప్పి నూరు రూపాయలు ఇచ్చి అంగట్లో సోపు సీకాయ తెప్పించి వాళ్ళకి ఇస్తే మధ్యాహ్నానికి పోయి వాళ్ళు స్నానం చేసి మళ్ళీ ఇంకా పనికి వచ్చారు వాళ్ళు. మనము ఐదు గంటలైనా ఆరు గంటలైనా చైన్లేసి కట్టేస్తాం, ఏ ఇంకా పని చేయి ఇంకా పని చేయి అంటే ఈ కామ్రేడ్ల కదా కూలీల పక్కే ఉంటారు, రైతుల పక్క ఉంటారు. కానీ లక్ష్మణ్ వారు రైతుగా ఉండి కూలీల పట్ల ఆ విధమైనటువంటి అవ్యాజ్యమైనటువంటి ప్రేమానురాగాలు కలిగి కలిగి ఉండడం అనేది. నేను కూడా మీ అందరి ఆశీస్సులతో ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో కళ్యాణదుర్గంలో ఇందాకే చెప్తా ఉన్నాడు కామ్రేడ్ రామకృష్ణ చెప్తా ఉన్నాడు, అయ్యో కళ్యాణదుర్గం నుంచి కుందుర్పికి రావాలంటే మాకు నడాలు పడిపోయేది అని చెప్పేసి, రోడ్లు అంత దీనిగా ఉండేవి కాదు. అవి ఏవి జరిగినా కూడా లక్ష్మణ సార్ లాంటి వాళ్ళ ఆశీస్సులతోనే అభివృద్ధి జరిగింది అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతకుమించి రాధాకృష్ణ నువ్వు పిలిచిన అనుకోవటం కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నిన్ను చూస్తే నీది ఎంత పెద్ద మనిషి అనేది నాకు అర్థమవుతుంది. అయ్యా, ఎవరన్నా మెయిన్ రోడ్లో ఎంత ఉంటుందబ్బా ఇక్కడ సర్పంచ్ కరెక్ట్ చెప్తాడు, ఇక్కడ రేట్ ఎంత ఉంది భూమి?
ఇక్కడ ఇంత విలువ చేసేటువంటి భూమిలో ఏదైనా సమాధులు కడితే ఎక్కడైనా లోపల ఎక్కడైనా కడతారేమో, కానీ అటువంటి మెయిన్ రోడ్లో ముప్పై లక్షల రూపాయలు విలువ చేసేటువంటి జాగా ఈరోజు నీ పది లక్షలు కూడా పోదు. అంటే ఆ పెద్ద ఆయన మీకు అందించినటువంటి తొంభై సంవత్సరాలు బతికినాడు. సంపూర్ణమైనటువంటి కుటుంబ పరంగా అందరినీ బాగా చదివించినాడు, అందరినీ బాగా చదివించినాడు. అల్లుళ్ళు అంతా బాగా వచ్చినారు. ఏ ప్రభాకర్ ఏడను చిన్నల్లుడు ఏదో ఇక్కడ ప్రభాకర్ మా నరసింహమూర్తి మేనల్లుడే, మా నరసింహమూర్తి అక్క కొడుకే అతను. మంచి అల్లుళ్ళు, మంచి కోడలు వస్తున్నాయి. ఇక్కడ పరిచయం కూడా చేసి ఎక్కడున్నావు మనము? ఓకే చూడు, అది అది మీరందరూ కూడా కలిపి ఇంత ప్రైమ్ ల్యాండ్లో ఈ సమాధి నిర్మాణం చేయడం అనేటువంటి కూడా నిజంగా మీ గొప్ప మనసును గుర్తు చేస్తుంది. మమ్మల్ని అందరూ కూడా ఇక్కడ పిలిపించినారు. మేమందరం కూడా మీతో పాటు, కుటుంబ సభ్యులతో పాటు అతని ఆత్మకు శాంతి కలగాలని, అతని ఆశయాలు ముందుకు తీసుకెళ్ళడానికి మీరు చేసేటువంటి ప్రయత్నంలో మేము ఉంటామని చెప్పడానికే నేను కామ్రేడ్ రామకృష్ణ వచ్చినాం.